వైసీపీ పాలనలో పడకేసిన పోలవరం నిర్మాణ పనులు ఇప్పుడు పరుగులు పెడుతున్నాయి. అధికారం చేపట్టిన తొమ్మిది నెలల కాలంలోనే సీఎం మూడోసారి పోలవరానికి వెళ్తున్నారంటేనే ప్రాజెక్టుకు ఇస్తున్న ప్రాధాన్యత అర్థమవుతోంది. పునరావాసం, పరిహారం సహా పలు అంశాలపై నేడు సీఎం కీలక ప్రకటనలు చేసే అవకాశం ఉందనే చర్చ జరుగుతోంది. ఉదయం పది గంటల యాభై ఐదు నిమిషాలకు పోలవరం వ్యూ పాయింట్కు వెళ్లనున్న సీఎం మధ్యాహ్నం మూడు గంటల వరకు పరిశీలన జరపనున్నారు. అనంతరం అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు.
AP జీవనాడిగా చెప్పుకునే పోలవరం ప్రాజెక్టు పనుల్ని గడువులోగా పూర్తి చేసే కృతనిశ్చయంతో ఉన్న కూటమి ప్రభుత్వం ఆ దిశగా ముందుకు వెళుతోంది. గతంలో సోమవారాన్ని పోలవరంగా మార్చుకుని పోలవరం పనుల్ని పరుగులు పెట్టించిన సీఎం మరోసారి అదే ఒరవడి కొనసాగిస్తున్నారు. గతేడాది డిసెంబర్ పదహారున రెండోసారి ప్రాజెక్టు నిర్మాణంపై సీఎం చంద్రబాబు క్షేత్రస్థాయిలో పర్యటించి సమీక్షించగా ఈ ఏడాది జనవరి పద్దెనిమిదిన డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. మూడు వందల ఎనభై తొమ్మిది ప్రైమరీ, సెకండరీ ప్యానెల్స్ నిర్మించాల్సి ఉండగా ఇప్పటికీ ఇరవై ఎనిమిది ప్రైమరీ ప్యానెల్స్ నిర్మాణం పూర్తి చేశారు. వర్షాకాలంలో పనులు ఆపకుండా ఎగువ కాఫర్ డ్యాంను ఆనుకుని సమాంతరంగా డ్యాం నిర్మిస్తున్నారు. వరదల అనంతరం ఈసీఆర్ఎఫ్ డ్యాంకు అనుసంధానంగా మట్టి, రాళ్లతో జరగాల్సిన నిర్మాణ పనులు చేపట్టనున్నారు. వచ్చే ఏడాది డిసెంబర్ నాటికి డయాఫ్రమ్ వాల్ పూర్తి చేసేలా అధికారుల్ని సీఎం సన్నద్ధం చేయనున్నారని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. సీఎం పర్యటన ఏర్పాట్లు పరిశీలించిన ఆయన జగన్ నిర్వాకం వల్ల కొత్తగా తొమ్మిది వందల తొంభై కోట్లతో డయాఫ్రమ్ వాల్ నిర్మించాల్సి వస్తోందన్నారు. సీఎం కేంద్రాన్ని ఒప్పించి పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల నిధులు సాధించారని గుర్తు చేశారు.
జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత కాగితాల మీద రెండు శాతం పురోగతి చూపించారు, కానీ ఇరవై ముప్పై శాతాన్ని వెనక్కి నెట్టేసి విధ్వంసానికి గురి చేసినటువంటి పరిస్థితి. ఇటువంటి స్థితిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వారం రోజుల్లోనే పోలవరం ప్రాజెక్టు క్షేత్రస్థాయి పర్యటన చేశారని అంటే పోలవరం మీద చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఏంటనేది అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయన షెడ్యూల్ ఇచ్చారు. ఆ షెడ్యూల్ పనుల్ని రివ్యూ చేసేటువంటి విధంగా, అంటే డయాఫ్రమ్ వాల్ ఏదైతే ఉందో మరి అది మొన్న జనవరి పద్దెనిమిదవ తేదీన ప్రారంభించబడి ఇప్పుడు రెండు కట్టర్లు పనిచేస్తూ ఉన్నాయి. మూడో కట్టర్ కూడా ఏప్రిల్ మొదటి వారంలో ప్రారంభించి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కల్లా ఈ యొక్క డీవాల్ నిర్మాణం పూర్తవ్వాలనేటువంటిది. అదేవిధంగా ఈసీఆర్ఎఫ్ డ్యామ్ ఏప్రిల్లో గ్యాప్ వన్ దగ్గర, నవంబర్ లో గ్యాప్ టూ దగ్గర డీవాల్ కి ప్యారలల్ గానే నిర్మాణం ప్రారంభించి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ కల్లా పూర్తి చేయాలనేటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా పనుల్ని రివ్యూ చేయబోతున్నారు. ఇప్పుడు కంపెన్షన్ ఆ గ్యాప్ టూ లో మరి జరగబోతున్నాయో ఆ పనుల్ని క్షేత్రస్థాయిలో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా పరిశీలించి ఆ షెడ్యూల్ ప్రకారం ఆ పనులు పూర్తయ్యేటువంటి విధంగా ఆ ఏజెన్సీలకు కానీ అధికారులకు కానీ మా అందరికి కూడా దశ దిశ నిర్దేశం చేయబోతున్నారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
పోలవరం ప్రాజెక్టు నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు కాంటూరు పరిధిలోని నిర్వాసితులకు కూటమి సర్కార్ తొమ్మిది వందల కోట్లకు పైగా పరిహారం చెల్లించి తమకున్న చిత్తశుద్ధిని నిరూపించుకుంది. పునరావాస కాలనీల్ని నిర్మించే గుత్తేదారులకు రెండు వందల పదహారు కోట్ల నిధులు మంజూరు చేసింది. దీంతో కాలనీల నిర్మాణ పనులు, నలభై ఐదు పాయింట్ ఏడు రెండు కాంటూరు పరిధిలోని నిర్వాసితుల పరిహారం వంటి అంశాలపై సీఎం ప్రకటనలు చేసే అవకాశముంది. రెండు వేల పదిహేడు నిర్దేశిత సమయం తర్వాత పద్దెనిమిదేళ్లు నిండిన వారికి పరిహారమివ్వాలన్న నిర్వాసితుల అభ్యర్థనలపైన సీఎం ప్రకటన చేస్తారన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి.